నమస్కారం చేసుకోండి అమ్మా. ఇప్పుడు స్వామివారి యొక్క గోత్రము వారి గురించి మొత్తం కూడా మనకి చెప్తున్నారు. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయారుషి ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయారుషి ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణః పౌత్రాయ నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయారుషి ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య విశ్వేశ్వర శర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయారుషి ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య త్రిభువనాధీశాయ తత్వాధీశాయ ఆర్త్రత్రాణ పరాయణాయ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నామధేయాయ పరాయ. ఈ యొక్క స్వామివారి యొక్క గోత్రం ఏం చెప్తున్నారయ్యా అంటే పరశివ గోత్రము. అంటే వారి యొక్క తండ్రి గారు ఎవరయ్యా అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. ఆ యొక్క పరమేశ్వరుడే ముత్తాతగా, తాతగా, తండ్రిగా మూడు రూపాల్లో కూడా మరి పెళ్ళప్పుడు చెప్పాలి కాబట్టి ఆ యొక్క స్వామివారికి ఉన్నటువంటి అనేక కోటి నామాల్లో మూడు నామాలుగా సదాశివుడు యొక్క మునిమనవడుగా, అదేవిధంగా పరమశివుడి యొక్క మనవడుగా, సాక్షాత్తు కాశీ విశ్వనాథుడి యొక్క కుమారుడైనటువంటి త్రిభువనాధీశాయ యొక్క త్రిభువనాలు అంటే మన పైన ఉన్నటువంటి పైలోకము, కింద ఉండేటువంటి పాతాళ లోకము, మనము నివసించేటువంటి మత్స్యలోకం, భూలోకం, ఈ యొక్క మూడు లోకాల్లో కూడా స్వామివారు త్రిభువనాధీశాయ ఆయన దేవతల యొక్క సైన్యాధిపతి అంట. స్వామివారి యొక్క ఉద్యోగం ఏంటయ్యా అంటే దేవతల యొక్క సైన్యాధిపతి. ఎటువంటి రాక్షసుడు వచ్చినా సరే ముందుగా స్వామివారే వెళ్ళాలి. స్వామివారి యొక్క అనుజ్ఞ ఉంటే గనక భక్తులకి అదేవిధంగా రాక్షస సంహారమే కాకుండా భక్తులకి ఎవరైనా ఆపద వచ్చినా సరే స్వామివారి దగ్గర గణాలు ఉంటాయంట. అయ్యో నా భక్తుడి దగ్గరికి కష్టం వస్తుంది, ముందు వెళ్ళి ఆ కష్టాన్ని దూరం చేయమని చెప్తారంట. అటువంటి శక్తులన్నీ కూడా స్వామివారి యొక్క ఆధీనంలో ఉంటాయంట. తత్వాతీతాయ ఆర్ద్రత్రాణపరాయణాయ, చక్కగా భక్తిగా స్వామి నువ్వే ఉన్నావు, నువ్వే దిక్కు స్వామి సుబ్రహ్మణ్య మమ్మల్ని కాపాడమని చెప్పి ఎవరైతే భక్తిగా పిలుస్తారో వెంటనే పలుకుతారంట స్వామివారు. అటువంటి అన్ని గుణాలు కలిగినటువంటి ఆ యొక్క పెళ్లి కుమారుడి పేరేంటి చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. సుబ్రహ్మణ్య స్వామిగా పెళ్లి పీటల మీద కూర్చున్నారు. సుబ్రహ్మణ్య స్వామి వారికి జై. అదేవిధంగా మొదటి పెళ్లి కూతురు అమ్మవారి పేర్లు తెలుసా అండి భక్తులకి? కొంచెం గట్టిగా చెప్పండి. అదేవిధంగా వల్లీదేవి యొక్క గోత్రనామాలు మనం తెలుసుకుందాం ఇప్పుడు.
కాశ్యప ఉచ్చార నైతృత్రయా ఋషి ప్రబలాన్విత కాశ్యపగోత్రోద్భవస్య చంద్రవంశవర్ధనస్య జగత్కారణ శర్మణో నత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యప ఉచ్చార నైతృత్రయా ఋషి ప్రబలాన్విత కాశ్యప గోత్రోద్భవీ చంద్రవంశవర్ధనస్య ఆస్తిక శర్మణః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యప ఉచ్చార నైతృత్రయా ఋషి ప్రబలాన్విత కాశ్యప గోత్రోద్భవీ చంద్రవంశవర్ధనస్య శంఖపాల శర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యపాశ్చార నైత్రత్రయా ఋషి ప్రబలాన్విత కాశ్యప గోత్రోద్భవీ చంద్రవంశవర్ధనస్య శ్రీ వల్లీనామ్ని కన్యాం వృణీత్వం వృణీమహే. ఈ యొక్క అమ్మవారి యొక్క గోత్రము కాశ్యప గోత్రం అంట. జగత్కారుడు అనేటువంటి వారి యొక్క మునిమనవరాలు, ఆస్తికుడు అనేటువంటి వారి యొక్క మనవరాలు, శంఖపాలుడు అనేటువంటి వారి యొక్క కుమార్తె అయినటువంటి శ్రీ వల్లీదేవి అనేటువంటి అమ్మవారు మొదట స్వామివారి పక్కన పీటల మీద కూర్చుందంట మొదటి పెళ్లి కూతురుగా. అదేవిధంగా రెండవ పెళ్లి కూతురు చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతో భార్గవ చవన అప్నవామ ఔర జామదగ్న పంచారుషే ప్రవరాన్విత శ్రీవచన గోత్రోద్భవీ యూదప శర్మణో నత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు భార్గవ చవన అప్నువామ ఔర్వ జామదగ్ని పంచారుషే ప్రవరాన్విత మాధవ శర్మణ పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు భార్గవ చవన అప్నువామ ఔర జామదగ్ని పంచారుషే ప్రవరాన్విత శ్రీవచన గోత్రోద్భవీ ఇంద్రశర్మణ పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు భార్గవ చవన అప్నువామ ఔర జామదగ్ని పంచారుషే ప్రవరాన్విత శ్రీవచన గోత్రోద్భవీ శ్రీ దేవసేనానామ్ని కన్యాం వృణీత్వం వృణీమహే. అదేవిధంగా రెండో అమ్మవారి యొక్క గోత్రము శ్రీవత్స గోత్రం అంట. యూదప శర్మ గారి యొక్క మునిమనవరాలు, మాధవ శర్మ గారి యొక్క మనవరాలు, సాక్షాత్తు దేవతలకు అధిపతి అయినటువంటి దేవేంద్రుడి యొక్క కుమార్తె అయినటువంటి సకల సద్గుణాలు కలిగినటువంటి అమ్మవారు రెండో పెళ్లి కూతురు పేరు ఏం చెప్తున్నారయ్యా అంటే దేవసేన అనేటువంటి అమ్మవారు పీటల మీద కూర్చుందంట రెండో పెళ్లి కూతురుగా. దేవసేనానామ్ని కన్యాం వృణీత్వం వృణీమహే. నమస్కారం చేసుకోండి. ఇప్పుడు వివాహంలో అత్రాన ఇటు 7 తరాలు అటు 7 తరాలు చనిపోయినటువంటి పెద్దలందరూ కూడా ఉత్తమ గతులు కలుగుతాయి, బ్రహ్మలోకం విష్ణులోకం కలుగుతుందని చెప్పి మనకు వేదాల్లో చెప్పబడుతూ ఉంది. అటువంటిది ఈ యొక్క సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క కుమారుడి యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క వివాహంలో మనందరం కూడా కూర్చొని కన్యాదాతలుగా మన అమ్మవార్లిద్దరినీ కూడా స్వామివారికి మనం సమర్పిస్తున్నాం అనమాట. దాన్ని చేయడం వల్ల ఏమొస్తుందయ్యా అంటే ఒక్కొక్క నువ్వు గింజ, నల్ల నువ్వులు ఒక్కొక్క నువ్వు గింజ ఇక్కడి నుంచి సూర్యమండలం దాకా పేర్చుకుంటూ వెళ్తే ఎన్ని వేల సంవత్సరాలు పడుతుందో అన్ని వేల సంవత్సరాలు భగవంతుడి యొక్క కళ్యాణంలో కూర్చుంటే ఆ కళ్యాణాన్ని చూసినంత మాత్రాన ఆ వంశంలో ఉన్నటువంటి వారందరికీ కూడా పుణ్యం కలుగుతుందంట. అదేవిధంగా మాషై ధ్రువమండల పర్యంతం ఒక్కొక్క మినపగింజ పేర్చుకుంటూ వెళ్ళి ధ్రువమండలం అంటే నక్షత్ర మండలం దాకా పేర్చుకుంటూ వెళ్తే ఎన్ని కోట్ల సంవత్సరాలు పడుతుందో అన్ని కోట్ల సంవత్సరాలు ఆ యొక్క వంశం అనేది అభివృద్ధి కలుగుతుంది అని చెప్తున్నారు. అటువంటి గొప్పదైనటువంటి కన్యాదానాన్ని ఈరోజు మనందరం కూడా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మనం చూడగలుగుతున్నాము. అదేవిధంగా పీటల మీద కూర్చున్న వారి యొక్క భాగ్యం వల్ల వారు చేసుకోగలుగుతున్నారు అనమాట. నమస్కారం చేసుకుని చెప్పండి. త్రిగుణీకృత అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల అవాప్తి సిద్ధ్యర్థం మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం పితౄణాం నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక విష్ణులోక రుద్రలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహి హిరణ్య ఉదక కన్యా మహాదానం కరిష్యే కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై భూషితాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా. మీ దగ్గరికి పంతులు గారు ఓ పళ్ళల్లో కొబ్బరి బొండాలు తీసుకుని మీ దగ్గరికి వస్తారు. అదేవిధంగా పాల చెంబు తీసుకొస్తారు. ఆ పాల చుక్కలు మూడు చుక్కలు పోసి ఆ కొబ్బరి బొండాన్ని ముట్టుకుని నమస్కారం చేయండి. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన తదేవ లగ్నం సుదినం తదే. ఆ పూల శ్రీవార నక్షత్ర లగ్న హోర ద్రేకాణ నవాంశ ద్వాదశాం త్రసింశాం చతుర్మిత్రిగాణ నిరంతరానుకూల సర్వే స్వగ్రహ స్వగ్రహ స్వనక్షత్ర శుభేకాదస్థాన సుప్రీత. యొక్క పంతులు గారు తూర్పు వైపు వెళ్తారనమాట. ఇటు తూర్పు అంటే ఇటు కొత్తగూడెం వైపు వెళ్ళి, ఆయన కొత్తగూడెంలోనే ఉంటారు కాబట్టి ఆ స్వామివారి తగ్గ అమ్మవారిని ఎక్కడుందా అని చెప్పి వెతికి తీసుకొస్తారనమాట. ఇంకో తామం తీసుకొని చెప్పండి. మదర్థం కన్యాం వృణీధ్వం వృణీమహే. ఇంకో తామం తీసుకొని ఇటు దక్షిణం వైపుకి వెళ్ళి మరలా చెప్పండి. మదర్థం కన్యాం వృణీధ్వం. ఇంకొక పంతులు గారు. రక్షాబంధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏత శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం బృహస్వామక్షత్రపద్భద్రపుష్టియం తిష్టభౌజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన
స్వామినః యజ్ఞోపవీతాన్ ధారయామి. యజ్ఞోపవీత ముహూర్త శుభముహూర్తో అస్తు.
ఏత శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం పుణ్యాం దీర్ఘమాయురస్తు. శివా ఆపస్సంతు. సౌమనస్యమస్తు. అక్షితం చారిష్టం చాస్తు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
పూర్వే సాధ్యా సంతి దేవా.
మహాగణాధిపతిం యథాస్థానం ప్రవేశయామి.
శోభనార్థే పునరాగమనాయ చ పూజాకాలే పునర్సందర్శనాయ చ.
తతః శుచ్యర్థం వృత్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యం సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర. యజమానస్య శ్రీ మహాగణాధిపతి దేవత లక్ష్మీ గణపతి దేవతా ప్రసాద సిద్ధి ద్వారా సకల కార్య దిగ్విజావర సిద్ధిరస్తు. ఆటంక దోష నివృత్తిరస్తు. పీటల మీద కూర్చున్న వాళ్ళకి ముందు, చివరిలో భక్తులందరికీ కూడా వెళ్తుంది. తతః శుచ్యర్థం వృత్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే సంకల్ప్య. ధర్మకర్త గారి చేత చేయించింది, రెడ్డి గారి చేత. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. యజ్ఞ హలో సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి. ఓం గట్టి మీద వాయించండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ అవిషా తస్మై దేవా ధ్రువం ధ్రువేణ అవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం ధ్రువేణ అవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. హరోం హర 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 హరోం హర. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ విషా తస్మై దేవ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, షణ్ముఖ స్వామికి, కార్తికేయ స్వామికి. హరోం హర హరోం హర హరో సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, వల్లీ దేవికి, వల్లీ దేవికి, వల్లీ దేవికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ శుభముహూర్త.
దంపతులు ఉత్సాహం ఉన్నవారు ఉంటే లేవండి.